మేము ప్రతి వారం ఇక్కడికి వచ్చి క్లీన్ చేస్తుంటాము, స్వచ్ఛ భారత్ చేస్తుంటాము. కాలేజ్ వాళ్ళు, స్కూల్ వాళ్ళు కూడా ఎప్పటికప్పుడు వారి గ్రామాలని స్వచ్ఛంగా ఉంచుకోవాలి. ఎందుకంటే వచ్చే రోగాల నుంచి కాపాడడం కోసం క్లీన్గా ఉంచుకోవాలి.
ప్రశాంతి పాలిటెక్నిక్లో సెకండ్ ఇయర్ బైపీసీ చదువుతున్నాను. ఇలా స్వచ్ఛ భారత్ అనేది వీక్లీకి 2 టైమ్స్ చేస్తే, చుట్టుపక్కల ఉన్న శుభ్రతను చేస్తే ఆరోగ్యాలు బాగుంటాయి. అలాగే
మస్కిటోస్ వల్ల మనకి మలేరియా అండ్ డెంగ్యూ ఎఫెక్ట్ తగులుతుంది. ఇలా వారానికి ఒక సుట్టు శుభ్రంగా ఉంచుకుంటే ప్రతి ఒక్క మనిషి ఆరోగ్యంగా ఉంటారు.
ప్రతిరోజు ఇంట్లో శుభ్రం చేస్తారు. వారంలో ఒకరోజు గ్రామ పరిసరాలను శుభ్రం చేయాలి. డ్రైనేజీలో చెత్త వేయకుండా పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకుంటే ఆరోగ్యంగా ఉంటామని ప్రశాంతి విద్యా సంస్థల విద్యార్థులు ప్రచారం చేశారు. మై భారత్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ముఖ్య అతిథిగా యలమంచిలి ఎమ్మెల్యే సుందర విజయకుమార్ హాజరయ్యారు. ఎన్సీసీ విద్యార్థుల నుంచి ఆయన గౌరవవందనం స్వీకరించి అనంతరం భవిత కేంద్రం వద్ద మొక్కలు నాటారు. పరిసరాల పరిశుభ్రత, పర్యావరణ పరిరక్షణకు అంతా కృషి చేయాలని విద్యార్థులకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా విద్యార్థులను ఆయన అభినందించారు. ఎన్వైకే సిబ్బంది, ప్రశాంతి పాలిటెక్నిక్ కళాశాల కరస్పాండెంట్ ధర్మిరెడ్డి ప్రసాద్, పవన్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎన్వైకే ప్రతినిధి మాట్లాడుతున్నారు, చూద్దాం.
అందరికీ నమస్కారం అండి. నా పేరు మహేశ్వరరావు, జిల్లా యువాధికారి, విశాఖపట్నం. భారత ప్రభుత్వం కేంద్ర యువజన వ్యవహారాల మరియు క్రీడల మంత్రిత్వ శాఖ నెహ్రూ యువ కేంద్ర విశాఖపట్నం మై భారత్ విభాగంలో సెప్టెంబర్ 17 నుంచి అక్టోబర్ 2వ తారీఖు వరకు స్వచ్ఛతా ఏ సేవ కార్యక్రమాన్ని మనకి ఏర్పాటు చేయడం జరిగిందండి. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన స్వచ్ఛ అంటే స్వచ్ఛ భారత్ అంటే ప్రతి ఒక్కరూ కూడా శుభ్రతను కలిగి ఉండాలని చెప్పేసి మన యువతలో అవగాహన కల్పించేందుకు వారి ద్వారా ఆ సంబంధిత గ్రామాల్లో కావచ్చు, కళాశాలలో కావచ్చు, హాస్పిటల్స్లో కావచ్చు, రైల్వే స్టేషన్స్లో కావచ్చు, ఈ ప్రతి చోట కూడా ఈ స్వచ్ఛ భారత్ యాక్టివిటీస్ అనేది నిర్వహించడం జరిగింది. ఎందుకంటే మనం చూస్తున్నట్టయితే కనుక ఈ చెత్త అంతా పేరుకుపోవడం వల్ల, ఈ దోమలు ఈగల వల్ల చాలా ఇబ్బందులకి, రోగాలకు గురి కావాల్సి వస్తుంది. చాలామంది పిల్లలు ఈ మధ్యకాలంలో ఇటీవల చూసినట్టయితే కనుక ప్రతి హాస్పిటల్లో కూడా ఎక్కువగా డెంగ్యూ కేసెస్, టైఫాయిడ్, మలేరియా ఎక్కువగా నమోదు అవుతున్నాయి. కనుక ఏంటంటే అక్టోబర్ 2 గాంధీ జయంతి సందర్భంగా సెప్టెంబర్ 15 నుంచి అక్టోబర్ 2 వరకు ఈ యొక్క మెగా ప్రోగ్రామ్ని మన భారత ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగిందండి. ఇదే భాగంగా అక్టోబర్ 2వ తేదీన ఈ బీచ్ క్లీన్లెస్ అనే చెప్పే కార్యక్రమాన్ని, ఒక పెద్ద కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇది విశాఖపట్నం ఆర్కే బీచ్లో మేము ఈ నిర్వహించడం కూడా జరుగుతుంది. ప్రతి ఒక్కరూ కూడా శుభ్రత పట్ల అవగాహన కలిగి ఉండాలని, అదేవిధంగా ఈరోజు మాకు ఈ కార్యక్రమానికి సహకరించిన ప్రశాంతి పాలిటెక్నిక్ కాలేజ్ యాజమాన్యం ప్రసాద్, అదే ధర్మిరెడ్డి ప్రసాద్ గారికి, మిగతా సిబ్బంది కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
పట్టుకో, నా వేలు పట్టుకో, నా వేలు పట్టుకో, నా వేలు పట్టుకో, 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 ఇలా పట్టుకోవాలి.
వస్తాయి, అన్నీ వస్తాయి, మీరు నేర్పించాలి. బాయ్, టాటా. నువ్వు చెప్పు టాటా, ఇలా చెప్తున్నాడు కదా. బాయ్. ఏమా?
భవిత కేంద్రాలకు సౌకర్యాలు మెరుగుపరచడానికి చర్యలు తీసుకుంటామని ఎమ్మెల్యే సుందర విజయ్ కుమార్ అన్నారు. అచ్యుతాపురం భవిత కేంద్రాన్ని ఆయన సందర్శించారు. విద్యార్థులతో ఆయన ముచ్చటించారు. ఆటిజం పిల్లలు మాట్లాడతారు, ప్రత్యేకంగా దృష్టి పెట్టాలని, మధ్యాహ్న భోజనం అందేలా చూడండి అని, 3 తరగతి గదులు ఉండే ఏర్పాటు చేస్తానని ఆయన చెప్పారు. అక్కడ పనిచేస్తున్న ఐఆర్పీలు జగదాంబ, శైలజలకు పలు సూచనలు అందించారు. అనంతరం విద్యార్థులు ఆయనకు వీడ్కోలు పలికారు.